అందరికీ స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ బోధనల్లో ఒక ముఖ్యమైన విషయం గురించి ఆ లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదే అప్రమాదం, అంటే ఎప్పుడూ జాగ్రత్తగా ఉండటం, ఏమరుపాటు లేకుండా ఉండటం అన్నమాట.
అవును, దీనికి విముక్తికి అంటే ఫ్రీడమ్కి చాలా దగ్గరి సంబంధం ఉంది.
దాన్ని అర్థం చేసుకోవడానికి మన దగ్గర ఒక కథ ఉంది, ఒక భిక్షువు కథ.
అవును, ధమ్మపదలోని ఒక శ్లోకం కూడా దీనికి సంబంధించిందే, ముప్పై ఒకటవ శ్లోకం.
సరే, అయితే ఈరోజు మన ప్రయత్నమేంటంటే ఈ కథ ద్వారా ఎప్పుడూ సాధనలో ఉండటం ఎందుకంత ముఖ్యం,
అది మనల్ని కట్టిపడేసే ఆ మానసిక సంకెళ్లను ఎలా తీసేస్తుంది,
ఆ విషయాలు చూద్దాం. సరే, కథలోకి వెళ్దామా?
తప్పకుండా.
కథ ఇలా మొదలవుతుంది. ఒక భిక్షువు బుద్ధుడి దగ్గర ఒక ధ్యాన పద్ధతి నేర్చుకున్నాడు.
సరే.
దాన్ని సాధన చేయడానికి అడవికి వెళ్ళాడు. అతని లక్ష్యం అర్హంత స్థితి, అంటే కంప్లీట్ ఎన్లైటన్మెంట్.
అవును, అన్ని బాధల నుంచి బయటపడడం.
దానికోసం చాలా కాలం చాలా కష్టపడ్డాడు. రాత్రి పగలు ధ్యానం చేశాడు. కాని ఎంత ట్రై చేసినా ఆ స్థితి రాలేదు.
ఓహో,
కొన్నాళ్లకి ఇక నిరాశ వచ్చేసింది. ఛ, బహుశా ఇది నాకు సెట్ అవ్వట్లేదేమో అనుకున్నాడు.
అలాగా.
ఏదైనా తేడా ఉందేమో. నేరుగా బుద్ధుడి దగ్గరికి వెళ్ళి నాకు సరిపోయే ఇంకో పద్ధతి అడగటం బెటర్ అని డిసైడ్ అయ్యాడు.
అంటే తిరిగి వెళ్దామని అనుకున్నాడు.
అవును, అడవినుంచి వెనక్కి బయల్దేరాడు.
సరే.
అలా వస్తుంటే దారిలో ఒక భయంకరమైన సీన్ చూశాడు. పెద్ద కార్చిచ్చు, అడవి తగలబడిపోతోంది.
అమ్మో!
ఆ మంటలు చాలా వేగంగా వ్యాపిస్తున్నాయి. దారిలో ఏది వస్తే అది, చిన్న గడ్డి అయినా పెద్ద చెట్టైనా.
అన్నిటినీ కాల్చేస్తూ.
అవును, అన్నింటినీ కాల్చేస్తూ ముందుకు పోతోంది. ఇది చూసి అతను కొంచెం ఎత్తైన కొండెక్కాడు.
అక్కడ్నుంచి చూస్తూ కూర్చున్నాడు.
ఆ మంటల్ని అలా చూస్తున్నప్పుడు సడన్గా ఒక ఆలోచన వచ్చింది, బల్బు వెలిగినట్టు.
ఆహా, అదే టర్నింగ్ పాయింట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. అతను అనుకున్నాడు, అరే ఈ అగ్గిచూడు, చిన్న పెద్ద పచ్చి ఎండు ఏదీ చూడట్లేదు.
అవును,
దానికి అడ్డొచ్చిన ప్రతిదాన్ని కాల్చేస్తూ బూడిద చేసేస్తూ ఎలా వెళ్ళిపోతోందో.
నిజమే.
నేను కూడా నా లోపల ఉన్న ఈ మానసిక అడ్డంకులు, అవి చిన్నవైనా పెద్దవైనా సరే, ఎంత లోతుగా పాతుకుపోయినా సరే వాటన్నిట్నీ ఇలాగే కాల్చేయాలి, జ్ఞానమనే అగ్నితో అని గట్టిగా అనుకున్నాడు.
దేనితో? సరిగ్గా అదే టైంకి ఎంత దూరంలో ఉన్నా సరే బుద్ధుడికి ఈ భిక్షువు ఆలోచనలు తెలిసాయి.
ఓ,
ఆయనకు అర్థమైంది, ఇతను కరెక్ట్ ట్రాక్లో ఉన్నాడు, జ్ఞానోదయానికి చాలా దగ్గరగా వచ్చాడు అని.
వావ్,
వెంటనే ఆయన తన శక్తితో ఆ భిక్షువు ముందు ఆయనే కూర్చుని మాట్లాడుతున్నట్టు ఒక రూపాన్ని పంపించాడు.
తేజరూపంలాగన్మాట.
అవును, ఆ రూపం ద్వారా బుద్ధుడిలా అన్నారు, భిక్షువు, నువ్వు ఆలోచించింది కరెక్టే.
అగ్గి ఎలా దొరికిందల్లా కాల్చేస్తుందో అలాగే అప్రమాదంగా ఉంటూ చేసే సాధన.
అంటే జాగరూకతతో చేసే సాధన.
అవును, ఆ సాధన అనే అగ్గితో ప్రతి ఒక్కరూ తమ లోపల ఉన్న చిన్న పెద్ద బంధనాల్ని, అంటే సంయోజనాల్ని,
ఆ సంకెళ్లని.
అవును, వాటన్నిటినీ కాల్చెయ్యాలి అని చెబుతూ ధమ్మపదంలోనే ముప్పై ఒకటవ శ్లోకం చెప్పారు.
ఏంటది?
అప్పమాదరతో భిక్ఖు పమాదే భయదస్సివా సంయోజనం అణుం థూలం దహం అగ్గివ గచ్చతి.
దీని అర్థం?
అప్రమాదంలో అంటే ఆ జాగరూకతలో ఆనందం పొందుతూ, ప్రమాదంలో అంటే ఏమరుపాటులో భయాన్ని చూసే భిక్షువు చిన్నవైనా పెద్దవైనా అన్ని సంకెళ్లని, అంటే సంయోజనాలని అగ్గిలా దహించేసుకుంటూ ముందుకెళ్తాడు అని.
ఓకే. అగ్గిలాగా ఆ మాటలు వినగానే ఏమైంది?
విన్న వెంటనే అప్పటికే బాగా సాధన చేసి మనసు రెడీగా ఉంది కదా.
అవును.
ఆ భిక్షు మనసు పూర్తిగా వికసించింది. అక్కడికక్కడే ఆ కొండమీదే.
అంటే స్పాట్లోనే.
స్పాట్లోనే అన్ని మానసిక సంకెళ్లను తెంచేసుకుని అతీంద్రియ శక్తులతో సహా అరహంత స్థితిని పొందాడు.
అద్భుతం.
వెంటనే ఆకాశమార్గాల బుద్ధుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. కథ చిన్నదే అయినా
చాలా లోతుంది. ముఖ్యంగా ఆ అప్రమాదం అనే పదం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తోంది.
ఖచ్చితంగా.
మరి ఈ అప్రమాదము అంటే జాగరూకత అంటున్నాం కదా, ప్రాక్టికల్గా అంటే ఏంటి?
అంటే సింపుల్గా చెప్పాలంటే నిరంతరం అవేర్నెస్తో ఉండటం.
ఎరుకతో.
అవును, మనసులో ఏం జరుగుతోంది, ఏ ఆలోచనలొస్తున్నాయి అని గమనిస్తూ ఉండటం.
అవి మంచా చెడా అని కూడానా?
తప్పకుండా. కోపం, ఆశ, అనుమానం లాంటివి వస్తే, అంటే అకుశల ధర్మాలు, వాటిని గుర్తించి వాటిల్లో కొట్టుకుపోకుండా ఉండటం.
వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించడం.
అవును. అదే టైంలో మంచి ఆలోచనలు, ప్రేమ, దయ, ఏకాగ్రత లాంటివి, అంటే కుశల ధర్మాలు, వాటిని కావాలని పెంచుకోవడం.
ఓకే, ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట.
అంతే, ఒక జీవన విధానం. ఆ భిక్షువుకి జ్ఞానోదయం రావడానికి కారణం అతని లాంగ్ టర్మ్ అప్రమాద సాధనే.
ఆ శ్లోకంలో అప్పమాద రతో అన్నారు కదా, అంటే ఆ జాగరూకతలోనే ఆనందం పొందడమా?
అవును, అందులోనే ఆనందాన్ని వెతుక్కోవడం. దీనికి ఆపోజిట్ ప్రమాదం.
అంటే ఏమరుపాటు, అజాగ్రత్త, పరధ్యానం.
కరెక్ట్. చెడు ఆలోచనల్లో, అనవసరమైన పనుల్లో, వ్యసనాల్లో ఈజీగా పడిపోవడం. అందుకే ప్రమాదే భయదస్సీవా అన్నారు.
ప్రమాదంలో భయాన్ని చూడాలి అని. ఎందుకు?
ఎందుకంటే ఆ ఏమరుపాటు మనల్ని సంసారమనే చక్రంలో, అంటే పుట్టుక, చావు, బాధలు, ఈ సైకిల్లోనే తిప్పుతూ ఉంటుంది.
అందులోనే బంధించేస్తుంది.
అవును, ఆ ప్రమాదాన్ని గుర్తిస్తేనే అప్రమాదంగా బతకడానికి మోటివేషన్ వస్తుంది.
నిజమే కదా, మనం రోజువారీ లైఫ్లో ఎంత ఈజీగా ఈ ప్రమాదంలో పడిపోతాం. ఫోన్ చూస్తూ ఉండిపోతాం, ఏదో పాత విషయం గురించి ఆలోచిస్తాం, లేదంటే భవిష్యత్తు గురించి టెన్షన్ పడతాం.
ఇవన్నీ ప్రమాదమే.
అవును.
అదే ఏదైనా స్కిల్ నేర్చుకోవాలన్నా, ఒక సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలన్నా ఎంత ఫోకస్ కావాలి, ఎంత జాగ్రత్త కావాలి. అదే అప్రమాదం కదా?
ఖచ్చితంగా. అప్రమాద సాధన అంటే మన మైండ్ స్టేట్ని మనమే స్పృహతో ఎంచుకునే కెపాసిటీని పెంచుకోవడం.
ఎలాగా? శ్వాస మీద ధ్యాస పెట్టడం, ఆనాపానసతి, అందరి పట్ల ప్రేమగా ఉండాలని భావన చేయడం, మెత్తా భావన, మనం నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు శరీరాన్ని గమనించడం, కాయానుపస్సన, ఇవన్నీ అప్రమాదాన్ని పెంచేవే.
అంటే ఏమరుపాటు వల్ల వచ్చే కష్టాన్ని, బాధని చూడగలిగితే సాధన కంటిన్యూ చేయడానికి అది హెల్ప్ అవుతుంది.
అదే అసలైన ఇంధనం.
సరే, ఇప్పుడు ఆ భిక్షువు కాల్చేయాలనుకున్న చిన్న పెద్ద అడ్డంకులు, ఆ సంయోజనాల గురించి కొంచెం డీటెయిల్గా చూద్దాం.
తప్పకుండా.
అడవి మంట వస్తువుల్ని కాల్చినట్టు జ్ఞానమనే మంట వీటిని కాల్చేస్తుందని బుద్ధుడన్నారు కదా, ఏంటివి అసలు?
సంయోజనం అంటే బంధం, సంకెళ్ళు. మనల్ని ఈ సంసార చక్రానికి, ఈ దుఃఖానికి కట్టిపడేసే పది రకాల మెంటల్ టెండెన్సీస్ అన్నమాట. లోతుగా ఉంటాయివి.
ఓకే, పది రకాల.
అవును. అప్రమాదంగా ఉంటూ చేసే విపశ్యనా సాధన, అంటే ఇన్సైట్ మెడిటేషన్, ఆ జ్ఞానమనే అగ్ని వీటిని మెల్లమెల్లగా కాల్చేస్తుంది.
ఈ పదింటిలో మొదటిది చాలా ముఖ్యమన్నారు కదా, అదేదో సక్కాయదిట్టి.
అవును, అది అన్నిటికంటే బేసిక్, చాలా చాలా ఇంపార్టెంట్.
వ్యక్తిత్వ దృక్పథం అంటున్నారు. అదేంటి? దాన్ని బ్రేక్ చేయడం ఎందుకంత కష్టం? ఎందుకంత ముఖ్యం?
ఎందుకంటే మిగతా తొమ్మిదింటికి ఇదే బేస్, ఇదే మూలం.
ఓ.
సక్కాయ దిఠి అంటే సింపుల్గా ఈ శరీరం ఉంది, మనసు ఉంది కదా, ఈ రెండిటి కాంబినేషన్లో నేను, నాది, నా ఆత్మ అని ఒక పర్మనెంట్ ఇండిపెండెంట్ వ్యక్తి ఉన్నాడు అని బలంగా నమ్మడం.
ఉమ్. కాని అది సహజంగానే అనిపిస్తుంది కదా. నేను ఆలోచిస్తున్నాను, నాకు నొప్పిగా ఉంది, ఇది నా ఒపీనియన్. ఈ నేను నాది లేకుండా ఎలా?
అదే పాయింట్. అది ఎంత సహజంగా అనిపిస్తుందంటే దాన్ని క్వశ్చన్ చెయ్యడమే కష్టంగా ఉంటుంది. కాని బౌద్ధం ప్రకారం అదొక తప్పుడు నమ్మకం, ఒక ఇల్యూజన్.
మరి ఈ నేను అనే ఫీలింగ్ వల్లే మిగతా ప్రాబ్లమ్స్ వస్తాయా?
చాలా వరకు అంతే. ఈ నేను అనే సెంటర్ ఉంది కాబట్టే నాకిది కావాలి, అటాచ్మెంట్, రాగం, నాకిది వద్దు, అవర్జన్, ద్వేషం, నేను గొప్ప లేదా నేను తక్కువ, అహంకారం, మాన లాంటివన్నీ వస్తాయి.
అంటే ఆ సెంటర్ ఉన్నంతకాలం మిగతా సంకెళ్ళు కూడా గట్టిగానే ఉంటాయన్నమాట.
అవును, అందుకే దీన్ని బ్రేక్ చెయ్యడం విముక్తి మార్గంలో first and most important step.
మరి దీన్ని ఎలా బ్రేక్ చేయాలి? ఊరికే నేను లేను నేను లేను అని అనుకుంటే పోతుందా?
అస్సలు పోదు. అది జస్ట్ ఇంటలెక్చువల్ అండర్స్టాండింగ్ అవుతుంది. దీనికి విపశ్యనా ధ్యానం కావాలి, లోతైన పరిశీలన.
అంటే?
మన శరీరాన్ని గమనించాలి. ఇది కేవలం ఎప్పటికప్పుడు మారే పదార్థాల, భూతాల కలయిక అని చూడాలి.
మనసుని గమనించాలి. అది కూడా క్షణక్షణానికి మారిపోయే ఆలోచనలు, ఫీలింగ్స్, సెన్సేషన్స్ ప్రవాహం అని చూడాలి.
అంటే రెండు పర్మనెంట్ కాదు.
కాదు, వాటి స్వభావం ఎలా ఉందో చూడాలి. అనిత్యం, ఇంపర్మనెంట్, దుఃఖం, అన్సాటిస్ఫాక్టరీ, అనాత్మ, నో సెల్ఫ్. అంటే వీటిలో శాశ్వతమైన నేను అనే వస్తువు లేదు అని డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకోవాలి.
ఓకే. శరీరం మనస్సు మధ్య ఉన్న రిలేషన్షిప్ని కూడా చూడాలా?
అవును, కార్యకారణ సంబంధం, పటిచ్చ సముప్పాద, దాన్ని కూడా విశ్లేషించాలి. ఇది మన ఆలోచన విధానంలోనే ఒక పెద్ద మార్పు తీసుకురావాలి. అందుకే కష్టం, కానీ సాధ్యమే.
ఈ సక్కాయదిటి పోతే మిగతావి కూడా పోతాయా?
ఉమ్. అవును, సూత్రాల ప్రకారం ఈ సక్కాయదిట్టి బ్రేక్ అయితే దానితో పాటే ఇంకో రెండు సంకెళ్ళు కూడా వీకైపోతాయి లేదా పోతాయి.
అవేంటి?
విచికిత్స అంటే బుద్ధుడు, ధర్మం, సంఘం మీద డౌట్. శీలబ్బత పరామాస అంటే కేవలం పూజలు, కర్మకాండలు చేస్తే చాలు ముక్తి వచ్చేస్తుందనే నమ్మకం.
ఓకే. ఈ మొదటి మూడు పోయిన వాళ్ళని ఏమంటారు?
సోతాపన్నుడు అంటారు. అంటే నిర్వాణ ప్రవాహంలోకి ఎంటర్ అయినవారు. వాళ్లకు విముక్తి గ్యారంటీ. కాకపోతే కొన్ని జన్మలు పట్టొచ్చు.
మరి ఆ భిక్షువు అర్హంతుడయ్యాడు కదా, అంటే?
అంటే అతను ఈ మూడుతో పాటు మిగిలిన ఏడు కామరాగం, సెన్షువల్ డిజైర్, పటిగా, ఇల్విల్, రూపరాగం, రూపలోకల అటాచ్మెంట్, అరూపరాగం, అరూపలోకాల అటాచ్మెంట్, మాన, కన్సీట్, ఉద్ధచ్చ, రెస్ట్లెస్నెస్, అవిద్య, ఇగ్నొరెన్స్, ఈ మొత్తం పది సంఖ్యల్ని పూర్తిగా కాల్చేశాడన్మాట.
వావ్! అంటే అతను అనుకున్న ఆ చిన్న పెద్ద అడ్డంకులు ఇవే అన్నమాట. అందులో ముఖ్యంగా ఆ నేను అనేదే పెద్దది.
అవును.
మరి వీటన్నిటినీ కాల్చేసినా ఆ జ్ఞానమనే అగ్ని అంటే విపశ్యన జ్ఞానమేనా?
ఖచ్చితంగా. శరీరం, రూపం, మనస్సు, నామం వాటి మధ్య ఉన్న కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ని చాలా క్లోజ్గా అనలైజ్ చేస్తూ గమనించడం వల్ల వచ్చే డైరెక్ట్ నాలెడ్జ్, అదే విపశ్యన.
ఆ జ్ఞానం వల్లే ఏం తెలుస్తుంది?
అన్నీ మన శరీరం, మన మనస్సు, బయట ప్రపంచం కూడా అన్నీ నిరంతరం మారుతూనే ఉంటాయని, అనిత్య తెలుస్తుంది. వాటిని పట్టుకుంటే సంతృప్తి ఉండదు, ఏదో ఒక అసంతృప్తి, దుఃఖం ఉంటుందని తెలుస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా వీటన్నిట్లోనూ పర్మనెంట్ నేను లేదా ఆత్మ అనే వస్తువు లేదని, అనాత్మ స్పష్టంగా కనిపిస్తుంది.
ఇదే ఆ సంకెళ్లను కాల్చే అగ్గి అన్నమాట.
అవును. ఈ జ్ఞానాన్ని పెంచుకోవడానికి డిఫరెంట్ వేసున్నాయి.
అవేంటి?
కొందరు ముందు బాగా కాన్సంట్రేషన్ పెంచుకుంటారు, సమథ. ఆ తర్వాత ఆ కాన్సంట్రేటెడ్ మైండ్తో విపశ్యన చేస్తారు.
ఇంకొందరు?
ఇంకొందరు డైరెక్ట్గా అనిత్య, దుఃఖ, అనాత్మ లక్షణాల్ని గమనించడంతోనే విపశ్యన మొదలుపెడతారు.
రెండూ కలిపి చేసేవాళ్లు కూడా ఉంటారా?
ఉంటారు. దాన్ని యుగనద్ధ అంటారు. ఏ దారిలో వెళ్ళినా చివరికి కావాల్సింది ఆ ఎనలిటికల్ నాలెడ్జ్. అదే సంకెళ్లను వీక్ చేసి నశింపజేస్తుంది.
మరి ఈ ప్రాక్టీస్లో ఒంటరిగా చేయటం కష్టం అనిపిస్తే ఇతరుల హెల్ప్ ఏమైనా ఉంటుందా?
ఆ భిక్షువు ఒంటరిగా ఉన్నాడు కదా అడవిలో?
మంచి ప్రశ్నడిగారు. బౌద్ధంలో సంఘానుస్థతి అని ఒకటుంది.
అంటే?
సంఘమంటే ఈ మార్గంలో నడుస్తున్న వాళ్ళు, సాధన చేస్తున్న వాళ్ల గ్రూప్. వాళ్ల మంచి క్వాలిటీస్ని, వాళ్ల పట్టుదలని, వాళ్ల జ్ఞానాన్ని గుర్తు చేసుకోవడం.
దానివల్ల ఉపయోగం?
మనకిన్స్పిరేషన్ వస్తుంది. మనలో ఉన్న నెగటివిటీ తగ్గుతుంది. సాధారణంగా మనం ఇతరుల్లో తప్పులు ఎక్కువ చూస్తాం గదా.
అవును.
కానీ సంఘానుస్థితిలో మనం సాధకుల ప్రయత్నాన్ని, వాళ్లలో ఉన్న మంచి గుణాలని అప్రిషియేట్ చేస్తాం. ఇది మనలో కూడా పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. సాధన మీద నమ్మకాన్ని పెంచుతుంది.
అంటే ఆ భిక్షువు ఒంటరిగా ఉన్నా బుద్ధుడు ధర్మం మీద ఉన్న నమ్మకం అతనికి బలాన్నిచ్చుంటుంది.
తప్పకుండా ఇచ్చుంటుంది.
బాగా క్లియర్గా ఉంది. సో అప్రమాదం అంటే జాగరూకత. అది కంటిన్యూయస్ ప్రాక్టీస్ ద్వారా వచ్చే స్కిల్.
అవును.
ఆ ప్రాక్టీస్ వల్ల వచ్చే విపశనా జ్ఞానం అనే అగ్ని నేను అనే భావనతో సహా అన్ని మెంటల్ బ్లాక్స్ని, సంకెళ్లని కాల్చేస్తుంది.
అదే విముక్తికి దారి.
ఆ భిక్షువు కథ దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
నిజమే.
కాబట్టి ఈరోజు మనం ఈ చర్చలో తెలుసుకున్నవి అప్రమాదం ఎంత అవసరమో, ఎంత పవర్ఫుల్లో చూశాం.
అలాగే ప్రమాదం అంటే ఏమరుపాటలో ఉన్న భయాన్ని కూడా.
మనల్ని బంధించే ఆ మానసిక సంకెళ్ళేంటో చూశాం. ముఖ్యంగా ఆ సక్కాయి దిట్టి, నేను అనే బేసిక్ అడ్డంకి.
దాన్ని విపశన అనే జ్ఞానాగ్నితో ఎలా కాల్చేయొచ్చో కూడా ఒక ఐడియా వచ్చింది.
ఈ సంభాషణ నిజంగా శాంతిని, మార్పును కోరుకునే వాళ్ళకి ఆ స్పృహతో చేసే నిరంతర ప్రయత్నం ఎంత గొప్పదో
అది మన పాత అలవాట్ల నుంచి ఎలా బయటపడేస్తుందో
ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చిందని అనుకుంటున్నాను.
ఆశిద్దాం.
ముగించే ముందు అందరం ఆలోచించుకోవడానికి ఒక చిన్న పాయింట్. మనలో ఉన్న ఫస్ట్ సంకెర ఆ సక్కాయ దిఠ్ఠి, అంటే ఒక స్థిరమైన నేను అనే ఫీలింగ్ కదా?
అవును.
మరి మనం రోజూ చిన్న చిన్న విషయాల్లో కూడా నేను, నాది, నా ఇష్టం, నా ఒపీనియన్ అని ఎంత బలంగా అనుకుంటాం.
చాలాసార్లు.
అలా అనుకుంటున్న ప్రతిసారి ఒక్క సెకండ్ ఆగి, ఇక్కడ నిజంగా పట్టుకోవడానికి ఒక పర్మనెంట్ నేను ఉన్నాడా అసలు అని మనల్ని మనం ప్రశ్నించుకోగలమా?
ఆహ్, మంచి ప్రశ్న.
దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా.